హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడిప్పుడే తాజాగా తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధుకు సంబంధించి అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఇది ముఖ్యమైన అప్డేట్. అందరూ కూడా వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. మన ప్రతి ఒక్క వీడియోని లైక్ చేయడం కూడా మర్చిపోకండి. మంచి మంచి అప్డేట్స్ మీకు అందిస్తుంటాను. తాజాగా రాష్ట్ర ప్రభుత్వం నుండి ఆర్థికంగా కావచ్చు, లేకపోతే పథకాల పరంగా కావచ్చు, ఏ ఒక్క అప్డేట్ వచ్చినా మీకు తెలియజేస్తుంటాను. కాబట్టి మన ఛానల్ని లైక్ చేసి ఫాలో అవుతుండండి. మంచి అప్డేట్స్ మీకు అందిస్తుంటాను. ఇక లేట్ చేయకుండా తాజా అప్డేట్లో కనుక వచ్చేసినట్లయితే ఈరోజు అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. ఈ అసెంబ్లీ సమావేశంలో పదే పదే కేసీఆర్ ప్రతిపక్ష నాయకులు ఎవరైతే ఉన్నారో వారు రైతు బంధు గురించి కొన్ని ప్రశ్నలు అడగంగా దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా ప్రస్తావించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏంటి అంటే ఫిబ్రవరి ఒకటో తారీఖు నాడు దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగస్తులకి పెన్షన్లకి కేటాయించిందని, ఇక రాబోయే మిగులు నిధులు ఏవైతే ఉన్నాయో అవి పది ఎకరాల వరకు ఈ ఫిబ్రవరి చివరి కల్లా అందిస్తామని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో పది ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలలో విడతల వారీగా డబ్బులు అయితే జమ అవుతాయని చెప్పడం జరిగింది. అలాగే ఇంకొక ప్రస్తావన ఏంటి అంటే మాత్రం గత ప్రభుత్వం ఇచ్చినట్లుగా అందరికీ కాకుండా కేవలం వ్యవసాయం మాత్రం వ్యవసాయానికి మాత్రమే పనికొచ్చే భూములకు మాత్రమే, నిజమైన రైతులకు మాత్రమే రైతు బంధు డబ్బులు అందిస్తాం. సో అనర్హులకి, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, గుట్టలకు వాటికి వీటికి డబ్బులు ఇవ్వం. సాగుకి ఆ సాగుకి పనికొచ్చే వాటికి మాత్రమే రైతు బంధు డబ్బులు. అంటే గత ప్రభుత్వంలో రైతు బంధుగా పిలిచే ఏదైతే పథకం ఉందో అది ఇప్పుడు రైతు భరోసాగా ఏడు వేల ఐదు వందల రూపాయలను ఇవ్వబోతుంది. ప్రతి ఏటా పదిహేను వేల రూపాయలుగా రైతుల ఖాతాలలో కౌలు రైతులకి కూడా డబ్బులని ఇవ్వనుంది అనేది అయితే ఈ సందర్భంగా మీరు చూసుకోవచ్చు. ఇంకొక శుభవార్త ఏంటి అంటే రైతులకి రుణమాఫీ డబ్బులు కూడా మార్చి నెలాఖరు నుండి విడతల వారీగా ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి బ్యాంకర్లతో చర్చల్లో ఉన్నామని కూడా ఈ సందర్భంగా అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక స్పష్టత ఇవ్వడం జరిగిందనమాట. మొత్తానికి ఏంటి అంటే ఈ ఫిబ్రవరి చివరికల్లా తెలంగాణ రాష్ట్రంలో పది ఎకరాలకు సంబంధించిన రైతు బంధు డబ్బులు అయితే కేటాయింపులు పూర్తి కాబోతున్నాయి. ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే ఛానల్ని ఫాలో అవుతుండండి. మీ తోటి మిత్రులకి వాట్సాప్లో వీడియోని షేర్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి అప్డేట్స్ కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.